అమలాపురం పట్టణంలోని కొంకాపల్లి జనసేన నాయకుడు జి బాలు తన నివాసం వద్ద పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం, ఉచిత నేత్రదాన వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పి గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ హాజరై బాలుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ శిబిరాలలో అనేక మందికి ఉచితంగా మందులు పంపిణీ చేస్తూ ఏఎస్ఏ ఆసుపత్రి వైద్యులు అమరావతి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ద్వారా నేత్రదాన వైద్యం 200 మందికి పైగా ఉచితంగా మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కల్వకొలను తాతాజీ, లింగోలు పండు, నల్లా పవన్, చిక్కంబుజ్జి, దూలంబుజ్జి ఉన్నారు.
ఈరోజు అమలాపురం ఏరియాలో కొంకాపల్లి గ్రామానికి చెందినటువంటి మా మిత్రుడు, జన సైనికుడు గుండుబోగుల బాలు తన జన్మదినం 7వ తారీఖున అయితే ముందుగానే మెగా ఫ్యామిలీ మీద ఉండేటువంటి అభిమానంతో చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ ఏదైతే ఉన్నదో దానికి సపోర్టింగ్గా ఈ ఏరియాలో బాలు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి, అదే కాకుండా medical camp plus eye camp ఇవన్నీ కూడా ఏంటంటే చిరంజీవి గారు సామాజిక స్పృహతో ఏదైతే చేస్తున్నారో దానికి అనుగుణంగా ఇక్కడ వీళ్ళు బాలు కూడా ఇటువంటి క్యాంపులన్నీ ఏర్పాటు చేసి, అదే రోజున ఈ తన బర్త్డే రోజున ఫుడ్ ఏర్పాట్లు కూడా పేద ప్రజలకి ఫుడ్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇదంతా చూస్తుంటే ఏంటంటే మన రాష్ట్రం అంత ఒకవైపు చూడాలనే ఉద్దేశంతో, అంటే మెగా ఫ్యామిలీ వైపు చూడాలి, తప్పనిసరిగా చూస్తుంది. ఆ రోజు వచ్చేటట్లు మనందరం కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేయాలని ఎంతో చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేసి మన మెగా ఫ్యామిలీకి మంచి పేరు తీసుకొచ్చి మన నాయకుడిని అసలైనటువంటి ప్లేస్లో చూడాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ,
పుట్టినరోజు సందర్భంగా బాలు పుట్టినరోజు 7వ తారీఖు, దీనికి అడ్వాన్స్ గా ఈ రోజు మెగా రక్తదాన శిబిరం మరియు మెడికల్ క్యాంపు రెండు నిర్వహిస్తున్నాడు. ఇది ప్రతి సంవత్సరం తన పుట్టినరోజు సందర్భంగా తన ఫ్రెండ్స్ యువత అందరితో కలిపి ఈ కార్యక్రమం నిర్వహిస్తాడు. ఇటువంటి మంచి కార్యక్రమం ఇతను నిర్వహిస్తూ పాటు యువకుల్లో చైతన్యం నింపుతున్నాడు. ఇటువంటి బాలుకి మనం ప్రజలందరి తరపున అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పుట్టినరోజు సందర్భంగా మరొకసారి అతనికి కంగ్రాట్స్ తెలుపుతున్నాను. Happy birthday Balu.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ ఎం శివాశిష్, ఊపిరితిత్తుల స్పెషలిస్ట్ ని, ఏఎస్ఏ హాస్పిటల్స్ ఎర్రవంతెన సాయిబాబా గుడి పక్కన అమలాపురం అండి. ఇవాళ మన కొంకాపల్లిలో ఇక్కడ ఫ్రీ క్యాంప్ మన బాలు జనసేన తరపున నుంచి అలానే ఏఎస్ఏ హాస్పిటల్ తరపున నుంచి ఫ్రీ క్యాంప్ చేయడం జరిగింది. ఈ ఫ్రీ క్యాంప్ లో మేము పిఎఫ్టి టెస్ట్, థైరాయిడ్ టెస్ట్, అలానే ఉచితంగా మందులు పంపిణీ కూడా చేసామండి. అలానే దగ్గర దగ్గర ఒక 200 మందికి పైగా పేషెంట్లకి బీపీ, షుగర్, థైరాయిడ్ పరీక్షలు చేసి దాంతోపాటు మందులు పంపిణీ చేసి జనసేన తరపు నుంచి అలానే ఏఎస్ఏ హాస్పిటల్ తరపు నుంచి ఫ్రీగా వైద్యం చేశాము. ఇలానే ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఇక్కడ ఈ కొంకాపల్లిలో ఫ్రీ క్యాంపులు చేసాం. అలానే ఇప్పుడు పేషెంట్లకి మన ఏఎస్ఏ హాస్పిటల్ తరపు నుంచి ఎప్పుడైనా ఫ్రీ క్యాంపులు చేయడానికి కానీ, ఉచితంగా మందులు పంపిణీ చేయడానికి కానీ ఎప్పుడు మన హాస్పిటల్ అనేది ముందుంటదండి. అలానే
నా మిత్రుడైనటువంటి గుండుమోగులు బాలు జన్మదిన సందర్భంగా జనసేన పార్టీ తరఫున పేద ప్రజలకు తన వంతు సాయంగా ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని మెడికల్ క్యాంప్ పెట్టడం చాలా సంతోషం. ఆయనకి భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈరోజు మా బాలుకి పేద పేద ప్రజలు అందరూ దీవెనలు కూడా ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ బాలుకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సందర్భంగా అమరావతి ఐ హాస్పిటల్ నుంచి ఉచిత కంటి క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. సో ఇందులో ఏంటంటే ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారా మన ఆపరేషన్స్ చేస్తాం, ఉచిత కళ్ళద్దాలు ఇస్తున్నాం, డ్రాప్స్ కూడా, మందులు కూడా అవసరమైన వాళ్ళకి ఉచితంగానే ఇస్తాం. సో ఈ ఫెసిలిటీ యూజ్ చేసుకున్నాను, చాలా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. సో బాలు గారికి ఆల్ the best.